బాపులపాడు గ్రామం ఐటీఐ రోడ్లో బ్రహ్మసూత్ర మరకతలింగ శివాలయంలో నూతనంగా నిర్మాణం చేస్తున్న అయ్యప్ప స్వామి దేవాలయానికి ఆర్కే బోర్వెల్స్ అధినేత మేడికొండ రామకృష్ణ యాభై వేల రూపాయల విరాళం అందచేత. ఆంధ్రప్రదేశ్లోని రైతాంగ అభ్యున్నతికి సీఎం చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పేర్కొన్నారు. గుడివాడ రూరల్ మండలం వేల్పూరి సిద్ధాంతం పిఎసిఎస్ త్రీ మెన్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం శుక్రవారం గ్రామంలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా జరిగిన అభినందన సభలో ఎమ్మెల్యే రాము, కూటమి నాయకులు పాల్గొన్నారు. బ్రదర్ జోసెఫ్ తంబి పుణ్యక్షేత్రంలో గౌరవ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు ఆరోగ్యం త్వరగా కుదుటపడాలని ప్రత్యేక పూజలు నిర్వహించి నూట ఒక్క కొబ్బరికాయలు కొట్టి ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ వైస్ చైర్మన్ వెంకటేశ్వరరావు, మండల అధ్యక్షులు రవీంద్ర, కార్యదర్శి చంద్రశేఖర్, క్లస్టర్ ఇన్ఛార్జ్ రవి, ఆళ్ల హానోకు, తెలుగు మహిళా అధ్యక్షురాలు మేడిపల్లి రమాదేవి, మేడపల్లి సురేష్, ఈసరి రవి, ఖమ్మంపాటి సాయి, కిట్టయ్య, సాయి, నిఖిల్ తదితరులు పాల్గొన్నారు. వైఎస్ఆర్ కడప జిల్లా విఎన్పల్లి పరిధిలో అక్రమంగా విక్రయిస్తున్న పదిహేడు క్వార్టర్ల మద్యం స్వాధీనం చేసుకున్న ఎస్ఐ మంజునాథ్. జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ ఐపీఎస్ ఆదేశాల మేరకు మద్యం అక్రమ విక్రయాలపై పోలీసుల దాడులు నిర్వహిస్తున్నారు. వీరపు నాయనపల్లి మండలంలోని గోనామాకులపల్లి గ్రామంలో ఆదివారం సాయంత్రం అక్రమంగా మద్యం విక్రయిస్తున్న రామకృష్ణ అనే వ్యక్తి వద్ద నుండి పదిహేడు క్వార్టర్ల మద్యం స్వాధీనం చేసుకున్నట్లు ఎస్ఐ మంజునాథ్ తెలిపారు. దివ్యాంగుల పింఛన్లపై కీలక నిర్ణయం తీసుకున్న ఏపీ ప్రభుత్వం పద్దెనిమిది ఏళ్లలోపు మానసిక వైకల్యం ఉన్న పిల్లలకు పింఛన్లు కొనసాగుతాయని నోటీసులు నిలిపివేయాలని ఆదేశించిన ప్రభుత్వం ఒక్కొక్కరికి ఆరు వేల రూపాయల చొప్పున పింఛన్లు కొనసాగుతాయి. నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్న అరవై ఏళ్లు పైబడిన వారిని వృద్ధుల జాబితాలోకి మార్చి నాలుగు వేల రూపాయల పింఛన్ ఇవ్వనున్నారు. అర్హత ఉండి పింఛన్ రద్దయితే అప్పీలు చేసుకోవచ్చని తెలిపిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్. ఎరువుల సరఫరా విషయంలో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఎరువుల లభ్యత సరఫరాలపై సీఎం చంద్రబాబు ఆదివారం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. సీఎం రిలీఫ్ ఫండ్ కి మెగాస్టార్ చిరంజీవి కోటి రూపాయల విరాళం. సీఎం చంద్రబాబును కలిసి చెక్ అందించిన చిరంజీవి.
ఏపీలో పారిశుద్ధ్య కార్మికులకు శుభవార్త. పారిశుద్ధ్య కార్మికులకు ఒక్కొక్కరికి కోటి రూపాయల లబ్ధి. ఏపీలో పారిశుద్ధ్య కార్మికులకు శుభవార్త చెప్పిన సీఎం చంద్రబాబు. ఏపీలో కార్మికుల భద్రతకు కొత్త ఆరోగ్య బీమాను ప్రారంభించిన సీఎం. పట్టణాభివృద్ధి శాఖ, యాక్సిస్ బ్యాంక్ సంయుక్తంగా దీనిని అమలు. శాశ్వత ఉద్యోగులకు కోటి రూపాయల వరకు ప్రమాద బీమా, పది లక్షల వరకు లైఫ్ కవర్. అవుట్ సోర్సింగ్ వారికి ఇరవై లక్షల రూపాయలు ప్రమాద బీమా, రెండు లక్షల రూపాయలు లైఫ్ కవర్ ఉంటుంది. లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డ సీఐ. ఓ అక్రమ కేసులో స్టేషన్ బెయిల్ ఇచ్చేందుకు యాభై వేల రూపాయలు డిమాండ్ చేసిన డోర్నకల్ సీఐ రాజేష్ ముప్పై వేల రూపాయలు ఇస్తుండగా ఏసీబీ అధికారుల రైడ్ అరెస్ట్. నేటి నుండి హై అలర్ట్, అల్పపీడన హెచ్చరిక. ఆగస్టు ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది వరకు శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, అరకు, పార్వతీపురం మరియు అనకాపల్లి జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.